ఆ 10 మంది సంగతి ఏంది? ఇక ఆ 10 మందిలో మరి మంత్రుల బంధువులు ఉండొచ్చు, మంత్రుల బంధువులు లేకపోతే ఇంకా ముఖ్యమంత్రి గారి బంధువులే ఉండొచ్చు. ఏ 10 మంది? ఆ 10 మంది ఇగో 21,093 మంది గ్రూప్ 1 ఎగ్జామ్స్ రాస్తే 21,103 మందికి రిజల్ట్స్ ఇచ్చిండ్రు. అంటే పరీక్షలే రాయని 10 మందిని తీసుకొచ్చి పరీక్షలు రాసినట్టు సృష్టించి ఆ 10 మందిని మళ్ళీ టాపర్స్గా ప్రకటించిండ్రు. మొన్న ఏమంటాను సురేఖ గారు, అన్న మా ఇట్లా నిలబడ్డారు, మరి అది తీసినోడేవాడు. సురేఖ గారు వచ్చి శ్రీధర్ బాబు గారిని, అన్న మా బంధువులల్లా వాళ్ళు ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేసిండ్రు అన్న, కొంచెం ఒక జాబ్ కావాలని అంటే ఏరోనాటికల్ ఇంజనీర్ చూద్దాం, మన చేతిలో పనే కదా చూద్దాం అవి అట్లా. ఇప్పుడు దీన్ని కూడా గ్రూప్ 1 ఎగ్జామ్స్ కూడా ఓ 10 మంది నా లేచిండ్రు. ముఖ్యమంత్రి గారిని పోయి అడగచ్చు, అన్న మరి ఒక 10 మంది ఉన్నారన్న మనోళ్ళు, చూసి చూడక అలా నూకెత్త అయిపోతుంది అన్న, జర నెట్టేయిర్రు అన్న అంటే ఇక ఇలా నెట్టేసాను. ఇది దొరకదనుకున్నారా మీరు? గింత దొంగ పనులానే ఎవడే గింత దుర్మార్గానికి పాల్పడ్డది? 24 గంటలు ప్రిపేర్ అయితేనే ఉంటారు గ్రూప్ 1 వాళ్ళు అభ్యర్థులు. పాపం వాళ్ళ కష్టాన్నంతా గిసొంటి దుర్మార్గాలు చేసి ఎట్లా అన్నం తినబుద్ధి అవుతుంది మీకు, ఎట్లా వండుకోబుద్ధి అవుతుందా? అంటే గ్రూప్ 1 ఎగ్జామ్ రాయకుండానే గ్రూప్ 1 ఆఫీసర్ అయితే అన్న మనశ్శాంతి ఉంటుందా మనకు? మనకే సిగ్గు అనిపిస్తుంది, సిగ్గు అంటే సిగ్గు అనిపిస్తుంది మనకు. చి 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 చి. ఇంకో దీని మీద తీసిండు నిన్న padi koushik reddy ఏమంటాడు, ఇది అన్న ఈయన ఏమన్నా మాట్లాడితే వచ్చినట్టే మాట్లాడతాడు ఈయన.
మంది ఎక్స్ట్రాల దాంట్లోనే revanth reddy గారి సహాయంతో ఉన్నదని
revanth reddy పేరు తీసిండు ఈయన.
21,093 మంది ఎగ్జామ్ రాస్తే 21,103 మంది రిజల్ట్ ఇచ్చిన దాంట్లో ఆ ఎక్స్ట్రా 10 మంది ఉన్న దాంట్లోనే నాకు తెలిసిన వ్యక్తి మాజీ ఎమ్మెల్సీ రాముల్ నాయక్ గారి కోడలు ఆ 10 మంది ఎక్స్ట్రాల దాంట్లోనే revanth reddy గారి సహాయంతో ఉన్నదని నేను ఆరోపణ చేస్తున్నా, బరాబరి చేస్తున్నా. దాని మీద ఎంక్వైరీ అయ్యి, మీకు దమ్ముంటే దాని మీద ఎంక్వైరీ చేసిన తర్వాత మాట్లాడదాం. ఇలా కనీసము రాముల్ నాయక్ గారు చెప్పింది కూడా నిజం ఉన్నదని లేదు కదా. ఆయనేమో వాళ్ళ కోడలు 18 గంటలు చదివిందని చెప్తుండు, వాళ్ళ కోడలేమో స్వయంగా నేను రోజుకి 5 గంటలే చదువుకున్నాను ఏమో చెప్తుంది. మరి ఏది నిజము? ఇవన్నిటి కూడా అన్ని అనుమానాలు ఉన్నాయి. ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ జరగాల్సిందే. 21,090.
చలో మొత్తానికి రాముల్ నాయక్ అట, మాజీ ఎమ్మెల్యే రాముల్ నాయక్ వాళ్ళ కోడలాట, ఇల్లు ఒక మెంబర్ అట. అంటే మాజీ ఎమ్మెల్యే కోడలే ఒక మెంబర్ అయితే ఇక మరి తాజా ఎమ్మెల్యేలు తాజా మంత్రుల కోడన్లో బిడ్డలో కొడుకులో ఇంకా 9 మంది ఉంటారు.
కాబట్టి ఇప్పుడు ఒక్కరైతే తెలిసిపోయింది, ఇక ఒక్కరైతే తెలిసిపోయింది, ఇంకా 9 మంది దొంగలు దొరకాలి. ఇక మరి 9 మంది దొంగల ముఖ్యమంత్రి గారి బంధువులు ఏమన్నా ఉన్నారా, లేకపోతే ఇక మిగతా మంత్రుల బంధువులు ఎవరన్నా ఉన్నారా, లేకపోతే ఎమ్మెల్యేల బంధువులు ఎవరన్నా ఉన్నారా? దొరకాలి. మిమ్మలను అసలు ఏమనాలే పాపం. నిజమైన అభ్యర్థులు, కష్టపడ్డ అభ్యర్థులేమో ఆగమైపోయిన్లు. ఒట్టి పుణ్యానికి ఏమైనా ఇందిరమ్మ ఇండ్లు అనుకున్నారా? వాటిని ఇందిరమ్మ ఇండ్లు అనుకున్నారా? 4000 పింఛను అనుకున్నారా ఒట్టిగానే పెట్టి పడేసేదానికి? లేకపోతే యువ వికాసం కింద ఈ 10 మందికి జాబులు ఇద్దామనుకున్నారా? ఎంతటి దుర్మార్గులు మీరు. గ్రూప్ 1 జాబులు అయ్యా అవి. మార్కెట్లో చేపలను నమ్మినట్టు అమ్ముతాను, ఏదో కూరగాయల మార్కెట్లో కూరగాయలు నమ్మినట్టు అమ్ముతున్నారు. 24 గంటల్లో 18 గంటలు 20 గంటలు చదివేటోళ్ళు కూడా ఉన్నారు పాపం. నిజంగా దీని మీద ఎంక్వైరీ జరగవలసిందే. ఈ 10 మంది దొంగలు ఎవరు? ఒకరేమో రాముల్ నాయక్ గారి కోడలు పేరు చెప్తున్నారు, padi koushik reddy గారు. కాబట్టి రాముల్ నాయక్ గారి కోడలు ఒకరని చెప్తున్నారు. మరి దీని మీద ఖచ్చితంగా విచారణ జరగవలసిందే. ఈ విషయంలో ఇప్పుడు కేంద్ర మంత్రులుగా ఉన్న ఇదే మన కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు దీన్ని భుజాన వేసుకోర్రి. కనీసం మీరు కేంద్రంలో ఉన్నారు, మీరు మాట్లాడితే నేషనలైజ్డ్ ఇష్యూ అవుతుంది. నేషనలైజ్డ్ ఇష్యూ అయితే ఇగో తెలంగాణ సర్కారు ఎంత మంచి బాగోతాలకు తెరలేస్తుంది అనేది తెలిసిపోతుంది. దీని మీద గట్టిగా మాట్లాడుర్రి.